ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఈ సిక్స్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపు CBN గారి ఇంటి నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ CBN గారి ఇంటి నిర్మాణం పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. త్వరలోనే కంప్లీట్ అవబోతుంది. చాలా ఒక బిల్డింగ్కి సంబంధించిన స్ట్రక్చర్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. పైన స్లాబ్ వర్క్స్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ జరుగుతున్నాయి. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. నేను ప్రెసెంట్ ఈ వీడియోలో ఏంటంటే CBN గారి ఇంటి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు CBN గారి ఇంటి నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ప్రెసెంట్ మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ బిల్డింగ్ కి స్లాబ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే దాని చుట్టూతర ప్రహరీ గోడ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. నేను సేకరించిన డేటా ప్రకారం ప్రెసెంట్ ఈ ఇంటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి దాదాపు అరవై ఐదు శాతం వరకు అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఇన్సైడ్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు ప్రెసెంట్ ఇంటికి నిర్మాణానికి సంబంధించిన పనులు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E six N ten road junction దగ్గర అయితే ఉంటుంది. అంటే వెలగపూడి విలేజ్ దగ్గరలోనే. దీనికి బ్యాక్ సైడ్ లో అంటే బ్యాక్ సైడ్ లోనే సచివాలయం కూడా ఉంటుంది, ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న సచివాలయం. అలాగే హైకోర్టు కానీ ఇంకా కొత్తగా కట్టే సచివాలయం, సెక్రటరీ టవర్స్ అవన్నీ చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ఇంకా ఈ ఇంటికి దగ్గరలో అంటే రెండు ఫ్లాట్ల తర్వాత ఇంకో ల్యాండ్ లో కూడా మినిస్టర్ నారాయణ గారు కూడా ల్యాండ్ కొన్నారని అయితే తెలిసింది. దానికి సంబంధించిన భూమి పూజ వచ్చేసి అక్టోబర్ రెండు అంటే విజయదశమి నాడు చేస్తారని అయితే తెలిసింది. అది నాలుగు వేల ఐదు వందల గజాల స్థలం అన్నమాట. అంటే దాదాపు ఒక ఎకరా ల్యాండ్ లో మినిస్టర్ నారాయణ గారు ఇల్లు కట్టుకోబోతున్నారు. అలాగే ప్రెసెంట్ ఈ CBN గారి ఇంటి నిర్మాణం వచ్చేసి మొత్తం ఐదు ఎకరాల ల్యాండ్ లో అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అయితే పర్చేస్ చేశారు. దీనికి సంబంధించిన భూమి పూజ వచ్చేసి ఏప్రిల్ తొమ్మిదిన అయితే జరిగింది. అంటే ఏప్రిల్ తొమ్మిది నుండి ఇప్పుడు దాకా చూసుకున్న దాదాపు ఐదు నెలల పదిహేను రోజులకే ఇంత మార్పు అయితే కనిపిస్తుంది. చాలా వరకు ఇంటి నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. ఈ ఇంటి నిర్మాణం మొత్తం ఒక సంవత్సరంలో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే Amaravati రాజధాని ప్రాంతంలో గవర్నమెంట్ ఆఫీసర్స్ కి సంబంధించిన టవర్స్ నిర్మాణం కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. టవర్స్ తో పాటు సెక్రటరీ టవర్స్ కానీ, హైకోర్టు, ఇంకా అసెంబ్లీ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ టవర్స్ ఏదైతే కడుతున్నారో గవర్నమెంట్ ఆఫీసర్స్ కి, ఆ టవర్స్ మొత్తం నాలుగు వేల టవర్స్ వచ్చే సంవత్సరం మార్చి నాటికి ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ కి ఇవ్వాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే కొత్తగా ఎవరు ఎవరికైతే ల్యాండ్ కేటాయించారో ఆ ల్యాండ్ లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. అలాగే కొన్ని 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 ఇవి కూడా వస్తున్నాయి. అంటే హోటల్స్ కానీ బ్యాంకులు కానీ వాటి నిర్మాణాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. రీసెంట్ గానే మనకి వరుణ్ నోవాటెల్ హోటల్ కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం జరిగింది. అలాగే ఎస్బీఐకి సంబంధించిన హెడ్ ఆఫీస్ నిర్మాణం కోసం పనులైతే జరుగుతున్నాయి, స్టార్ట్ చేయబోతున్నారు వాళ్ళు కూడా. ఇంకా ఏంటంటే ఎల్వి ప్రసాద్ I institute కానీ, Basavatarakam Indo American cancer hospital కానీ వీటికి పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. Amaravati రాజధాని నిర్మాణంలో భాగంగా ఇవన్నీ మొదలవుతుంటే ఏంటంటే దాంతో పాటుగా ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా ఇల్లులు కట్టుకుంటుండడంతో Amaravati పరంగా చాలా మంచి పరిణామం అయితే చెప్పొచ్చు. ఇక్కడ నుండి మీరు చూడండి పైన స్లాబ్ నిర్మాణం పనులు ఎలా జరుగుతున్నాయో. రాజధాని నిర్మాణ పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. అంటే మూడు సంవత్సరాల్లో రాజధాని ప్రాంతం మొత్తం ఫేజ్ వన్ నిర్మాణం కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. కానీ మూడు సంవత్సరాల లోపేనే కంప్లీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇటువైపు నుండి కూడా మీరు చూడొచ్చు. ఇంటి చుట్టూతర ప్రహరీ గోడ కూడా చాలా పగడ్బందీగా అయితే కట్టారు. అలాగే ఈ ఇంటి నిర్మాణం వచ్చేసి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఇక్కడ స్లాబ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ బూమ్ ప్రెజర్ మిషనరీస్ ద్వారా కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని అయితే పై వరకు తీసుకెళ్లి ఆ స్లాబ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. పైన అయితే చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారు స్లాబ్ వర్క్స్ చేయడం కోసం. అలాగే ఇక్కడ రైట్ సైడ్ కానీ ఇటువైపు మీరు చూడండి, మొత్తం హై టెన్షన్ వైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్ టైంలోనే ఈ హై టెన్షన్ వైర్స్ ని కూడా పక్కకైతే జరిపారు. అంటే ఆ స్తంభాల మొత్తాన్ని పక్కకు జరిపి ఆ వైరింగ్ ని కూడా పక్కకైతే జరిపారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.